గర్భంతో ఉన్న స్త్రీలు సుబ్రహ్మణ్య జననం చదివితే పుట్టే సంతానానికి తిరుగుండదు సుబ్రహ్మణ్య జననం సనాతన ధర్మంలో ఒక అద్భుతమైన శక్తివంతమైన ఘట్టంగా పరిగణిస్తారు ఈ కథను విన్నవారు సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతారని నమ్మకం శ్రీ రామాయణంలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి గంగానది ఆవిర్భావంతో పాటు ఈ వృత్తాంతాన్ని వివరించారు ఈ కథను గర్భిణీ స్త్రీలు పారాయణం చేయడం ద్వారా ఉత్తమమైన సంతానాన్ని పొంది సుఖప్రసవం అవుతుంది మన్మధుడు పరమశివుడిపై పుష్పభానాలు వేయడానికి ప్రయత్నించినప్పుడు శివుడు తన మూడవ కన్ను తెరచి అతన్ని భస్మం చేశాడు దీంతో సృష్టిలో ప్రచోదనం ఆగిపోయింది అప్పుడు పార్వతీదేవి స్వయంగా మన్మధుడి ఆయుధాలను ధరించి తన అందంతో శివుని వశపరుచుకుని వివాహం చేసుకుంది శివపార్వతులు ఏకాంతంగా వంద దివ్య సంవత్సరాలు గడిపినప్పటికీ వారికి సంతానం కలుగలేదు ఈ సమయంలో దేవతలు అందరూ సమావేశమయ్యి శివపార్వతుల తేజస్సు నుంచి సంతానం పుడితే ఆ ప్రాణిని చూసేందుకు కూడా తమ వల్ల కాదని నిర్ణయానికి వచ్చారు అనుకున్న తడవుగా దేవతలు శివుని వద్దకు వచ్చి వారి తేజస్సును లోకంలోకి విడిచిపెట్టవద్దని ఇకపై పార్వతీదేవితో కలవవద్దని తపస్సు మాత్రమే చేసుకోవాలని కోరారు దీనికి శివుడు అంగీకరించాడు కానీ అప్పటికే తన నుంచి కదలిన తేజస్సును ఎక్కడ విడిచిపెట్టాలో చెప్పమని ప్రశ్నించాడు దేవతలు భూమిని చూపించారు భూమి సంతోషంగా శివ తేజస్సును స్వీకరించింది కానీ దాని వేడిని భరించలేకపోయి పెద్ద పెద్ద కేకలు వేసింది భూమి అగ్నిహోత్రునికి ఆ తేజస్సును అప్పగించింది తమకు సంతానం కలగకుండా దేవతలు చేసిన పనికి ఆగ్రహించిన పార్వతీదేవి దేవతలకు వారి భార్యలతో ఎప్పటికీ సంతానం కలగదని శాపం పెట్టింది శివ తేజస్సును తీసుకున్నందుకు భూమికి కూడా ఒక్కో చోట ఒక్కో రూపాన్ని కలిగి ఉంటుందని పలువురు భర్తలు కూడా ఉంటారని శపించింది శివపార్వతులకు ఇకపై పిల్లలు పుట్టరని అర్థం చేసుకున్న తారకాసురుడు అనే రాక్షసుడు తనకు శివపార్వతుల కుమారుడి చేతిలోనే మరణం ఉండేలా చూడాలని కోరడంతో బ్రహ్మ ఆవరం ఇచ్చాడు దీంతో తారకాసురుడు దేవతలను వేధించడం మొదలుపెట్టాడు దీంతో దేవతలు అతన్ని సంహరించడానికి శివతేజస్సుతో పుట్టిన కుమారుడు అవసరం కాబట్టి దేవతలు బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు అగ్ని వద్ద ఉన్న శివతేజస్సును పార్వతీదేవి సోదరి అయిన గంగాదేవికి ప్రవేశపెట్టమని బ్రహ్మ సూచించాడు గంగాదేవి దేవతల ప్రార్థన మేరకు శివతేజస్సును తనలోకి తీసుకుంది గంగ కూడా ఆ తేజస్సు వేడికి తట్టుకోలేక హిమాలయ పర్వత ప్రాంతంలోని శరవనాల్లోకి దాన్ని విడిచిపెట్టింది ఆ శరవణాల్లో నుంచి ఆరుముఖాలతో అద్భుత సౌందర్యంతో సుబ్రహ్మణ్యుడు జన్మించాడు పుట్టిన వెంటనే పాలు కావాలని ఏడవగా కృతికలు అతడికి పాలిచ్చారు అందుకే ఆయనకు కార్తికేయుడు అని పేరు వచ్చింది అగ్నిలో నిలవబడినందున పావకి శరవణాల్లో పుట్టినందున శరవణ భవ బ్రహ్మజ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్యం తల్లి కడుపులోంచి కాకుండా స్ఖలనమై పుట్టాడు కాబట్టి స్కందుడు వంటి అనేక నామాలు ఆయనకు వచ్చాయి ఈ పుణ్యగాథా శ్రవణం అభీష్ట సిద్ధిని ముఖ్యంగా సంతాన ప్రాప్తిని ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం